అయితే real estate పుంజుకోవాలంటే మార్కెట్లో ఏజెంట్స్ దగ్గర నుంచి డెవలపర్స్ వరకు మౌత్ పబ్లిసిటీ చాలా బాగుండాలి. ఇప్పుడు మీరు ఏ ఏజెన్సీని టచ్ చేసినా కూడా అన్న రిజిస్ట్రేషన్లు అవ్వట్లేదు, real estate డమాల్ అయిపోయింది డ్యూ టు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ప్రభుత్వం మారడము, హైడ్రా అనుకోండి, మూసీ రివర్ అనుకోండి, లేకుంటే జనాలలో ఆలోచన కూడా మారిపోయింది. అలా అని చెప్పి పూర్తి real estate డమాలైందా? ఓఆర్ఆర్ లోపల ఏదైతే జిహెచ్ఎంసీ ప్రాంతం ఉంటుందో జిహెచ్ఎంసీ ప్రాంతంలో real estate టాప్ ఉంది. మీరు ఎస్ఆర్ఓ ఆఫీస్లో కావాలంటే రెవెన్యూ తెచ్చుకోవచ్చు.
ఓకే.
ఓఆర్ఆర్ బయట ఏదైతే వెంచర్స్ ఉన్నాయో లేదా కొన్ని అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయో అవి మాత్రం కొనే పరిస్థితి లేదు. ప్రజల మైండ్ సెట్ కూడా ఎలా అయిపోయిందంటే సాఫ్ట్వేర్ సెక్టర్ కొద్ది కొద్ది కొద్దిగా డమాల్ అవుతుంది. ఇప్పుడు అక్కడెక్కడో పోయి జంగల్లో నేను కొనాల్సిన అవసరం ఏముంది, రేపు నా పిల్లలకి ఏమైతే పరిస్థితి ఏంటి అనే ఆలోచన ప్రజల్లో వచ్చేసింది. ఒకప్పుడు సాఫ్ట్వేర్ రంగం హై భూమి ఉన్నప్పుడు ఇంకోటి ఏంటంటే సార్, ఒక real estate అంటే ఒక వెంచర్లో ఒక వ్యక్తి ప్లాట్ కొనాలంటే ఏం చూసుకుంటాడు సార్? ఆ జిల్లాలో ఏదైనా అభివృద్ధి చూసే కొనాలి. 10 నెలల అభివృద్ధి ఎక్కడ జరిగింది? ఈ దొర ఎక్కడ పోయిండు, ఎక్కడ ప్రెస్ మీట్లు పెట్టిండు, ఈడ అభివృద్ధి చేస్తాను ఏం చెప్పిండు, ఉన్నాయని కొలగొడుతున్నాడు కదా సార్.
అవును.
అంటే నేనేమన్నా, ఒక వెంచర్ ఓనరు ప్లాట్ అమ్మాలంటే నా జిల్లాలో నా వెంచర్ పక్కన ఈ అభివృద్ధి జరుగుతుంది అని చెప్పే అమ్మాలి. 10 నెలల్లో ఏం భూమి పూజలు జరిగినాయి, ఏం ఇనాగ్రేషన్ జరిగినాయి అంటే ఇలా చూసుకుంటూ పోతే ఏదైనా చేయాలంటే అక్కడ డబ్బు లేదు.
అవును.
ఇప్పుడు ఉన్నదే రొటేషన్ చేయాలి ఇప్పుడు రేవంత్ రెడ్డి తప్ప డబ్బు లేదు పరిస్థితి సార్. నా ఆశ్చర్యపోతారు మీరు, రికార్డ్స్ తీయండి, సిఎస్ నుంచి తెప్పించుకోండి. తెలంగాణ కేసీఆర్ ఉన్నప్పుడు సగటు ఇన్కమ్ 15,000 కోట్లు సార్. ఇప్పుడు ఆ ఇన్కమ్ 3,000 కోట్లు తగ్గింది, రిజిస్ట్రేషన్ డమాలైంది కాబట్టి 12-13 వేల కోట్లు, ఖర్చు మాత్రం 20,000 కోట్లు ఉంది. యావరేజ్గా 2,000 కోట్లు వడ్డీకి కడుతున్నారు.
ఓకే.
ట్రాన్స్పోర్ట్ ఉంటుందా? అధికారుల వెహికల్స్ ఉంటాయా? అధికారుల వెహికల్స్కి 4,000 CR అవుతుంది తెలుసా మీకు? అంటే కాన్వాయ్ నుంచి మొదలు పెడితే సీఎం కాన్వాయ్ ఒక చిన్నగా ఎంఆర్ఓ క్యాడర్ వరకు ఏదైతే వెహికల్ ఇస్తుందో గవర్నమెంట్ 4,000 కోట్లు అవుతున్నాయి సార్. జీతాలు నెలకు జీతాలు దగ్గర దగ్గర 10,000 కోట్ల జీతాలు సార్.
నెలకు.
ఏదైతే ఉచిత పథకాలు ఉన్నాయో 4,000 కోట్లు ఉచిత పథకాలు. ఇలా మీరు క్యాల్కులేట్ చేసుకుంటే సార్ 22,000 కోట్లు ఎక్స్పెండిచర్, 15,000 కోట్లు రెవెన్యూ, 22,000 కోట్లు ఎక్స్పెండిచర్. నెలకు దాదాపుగా 5 నుంచి 7,000 కోట్లు అప్పు తీసుకొస్తే తప్ప ప్రభుత్వం ముందుకెళ్ళలేనటువంటి పరిస్థితి.
మరి ఎట్లా నడిపిస్తా ఉన్నారు 11 నెలలు?
చెప్తున్నాను కదా సార్, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అప్పులు ఎన్ని చేశారు చూడండి మీరు. మరి కేటీఆర్ ఎన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టి నన్నేమో అప్పు అప్పు అన్నావు కదా, నువ్వెందుకు తీసుకొస్తున్నావు అప్పు అంటే, లేదు సార్ రెవెన్యూ లేదు, రెవెన్యూ రూపాయి వస్తే ఖర్చు రూపాయిన్నర ఉంది ఇక్కడ.
రెవెన్యూ ఎందుకు క్రియేట్ చేయలేకపోతుంది గవర్నమెంట్ అని అంటే?
నేను అదే చెప్తున్నాను సార్, రెవెన్యూ ఇప్పుడు క్రియేట్ చేయాలి, సీరియల్ నెంబర్ 1. ఆ విషయంలో రేవంత్ రెడ్డి ఇంకా సక్సెస్ అవ్వలేదు, ఇంకా స్టెప్ తీసుకోలేదు. రెండోది ఏంటంటే ఉన్న ఎక్స్పెండిచర్ని తగ్గించాలి సార్. ఇప్పుడు మీరు రూపాయి ఆదా చేసిరంటే నథింగ్ బట్ మీరు రూపాయి సంపాదించిందో సమానము. ఎక్స్పెండిచర్ ఎక్కడ లీకేజ్ అవుతుంది, వాటర్ ఎక్కడ లీకేజ్ అవుతుంది, దాన్ని అయితే ఆపు ఫస్ట్ అంటున్నా నేను. ఎక్కడ అవుతుంది మీరు అనాలిసిస్ చేయండి, ట్రాన్స్పోర్ట్ మీద, వడ్డీల మీద, ఉచితాల మీద, శాలరీస్ మీద. సార్ కొందరు మనోభావాలు దెబ్బతింటే నన్ను క్షమించండి, 100 మందిలో 100 మంది నేను సాటిస్ఫై చేయలేను నా ఆన్సర్ ద్వారా. ఒక 89 మంది సాటిస్ఫై అయితే చాలు. గవర్నమెంట్ ఆఫీసర్లు ఇంకో 2 సంవత్సరాలలో రిటైర్ అవుతున్న ఉద్యోగి పే స్లిప్ అడగండి మీరు, వారి జీతం ఎంత ఉందో తెలుసా సార్? 1,80,000, 2 లక్షలు, 2.5 లక్షలు, 3 లక్షలు ఉన్న పే స్లిప్ ఉంది తెలుసా సార్? మీరు అనొచ్చు సార్ వీళ్ళు చీఫ్ సెక్రటరీ ఏమో సార్, ఐఏఎస్ ఏమో, ఐపీఎస్ ఏమో, స్వీపర్.
స్వీపర్ శాలరీ చెప్తున్నా నేను, అటెండర్ శాలరీ చెప్తున్నా నేను. ఇంకో 2 సంవత్సరాల ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి వెళ్దాం, లైన్మెన్ల శాలరీ అడగండి. ఇంకొక 1-2 ఇయర్స్లో రిటైర్ లైన్మెన్ శాలరీ అడగండి, 1,80,000, 2 lakh, 2,50,000. Sir Google survey చెప్తుంది, లేదా మన బుద్ధి మనకు చెప్తుంది.
మరి తప్పేముంది, తీసుకోవద్దా వాళ్ళు, ఇవ్వద్దా వాళ్ళకి?
నేను అదే చెప్తున్నా. సరే అట్లనే అడుగుదాం మరి. మరి జిహెచ్ఎంసీ డైలీ స్వీపర్స్ కూడా ఇవ్వండి మరి, 1,80,000 2 లక్షలు, తప్పేముంది మరి? వీళ్ళు 8 గంటలు పనిచేస్తున్నారు కదా, మరి వీరికి కూడా ఇవ్వండి మరి. అంటే వీరికి ఒక న్యాయం, వారికి ఒక న్యాయమా? ప్రైవేట్ అంటే ఒక న్యాయం, గవర్నమెంట్ అంటే ఒక న్యాయమా? ఇది ఎక్కడ మరి? ఇది ఎక్కడ రాజ్యాంగం? ఇదే రాజ్యాంగం ఏ రాజ్యాంగం చెప్తుంది? రెండోది, నువ్వు 3 లక్షల శాలరీ 1.5 లక్షలు 2 లక్షలు తీసుకుంటున్నావు కదా, మరి ఆ పని చేస్తున్నావా నువ్వు? వచ్చేది 11 గంటలకు వస్తావు, 4-5 గంటలకు వెళ్ళిపోతావు. అది టిప్పు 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 అనుకుని రావాలి. అంటే వాళ్ళకి చేతన అవ్వట్లేదు సార్. నేను ఉట్టిగా చెప్పట్లేను, గవర్నమెంట్ ఆఫీసర్తో కూర్చున్న విషయాలు చెప్తున్నా.
అంటే వాళ్ళని ఇమ్మీడియట్గా వాళ్ళను
మార్పు చేయాల్సిన అవసరం ఉంది. 62 సంవత్సరాల వరకు మీరు ఇచ్చారు సార్ లైఫ్ టైము. ఏ ఉద్యోగికి అవుతుంది సార్ 62 ఇయర్స్ వరకు? ఏ ఉద్యోగి పని చేయగలుగుతాడు?
చేయలేరు.
58 ఉన్నది కాస్త 60 చేసిండు, 60 ఉన్నది కాస్త 62 చేసిండు సార్. గవర్నమెంట్ ఆఫీసర్స్ నాకు చెప్పిన మాట మీకు చెప్తున్నా. మాకు సార్ 58 మాకు చేతనైతే లేదు, 62 ఏం చేయగలుగుతాం సార్? కూర్చొని జీతం తినడం తప్ప. శాలరీస్లలో కోత విధించాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు వాళ్ళందరికీ కూడా రిటైర్మెంట్ ఇచ్చేసి, రిటైర్మెంట్ ఏజ్ తగ్గించేసి వాళ్ళకి రిటైర్మెంట్ ఇచ్చి కొత్త ఉద్యోగస్తులను తీసుకోవచ్చు కదా, నిరుద్యోగ సమస్య పోతుంది కదా, వీళ్ళకి తక్కువ శాలరీలు ఇవ్వచ్చు, మళ్ళీ బేసిక్ శాలరీస్.
చేయొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ పోతుంది కదా, ఇవ్వచ్చు 100%.